నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కాటాపారం అండి, తుళ్ళూరు గ్రామ రైతుని.
రాజధాని ప్రాంతానికి సంబంధించి
రాజధాని తుళ్ళూరు, రాజధాని రైతుని.
సార్, ముఖ్యంగా మరి ఈరోజు సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గతంలో దేవతల రాజధాని అని చెప్పి అమరావతిని సృష్టించాడు. ఈరోజు అది ముంపు రాజధానిగా మారింది, వరద రాజధానిగా మారింది అని చెప్పేసి విపరీతమైన ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా అసలు ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏంటండి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్. ఇక్కడ ఎక్కడా కూడా ఈ అమరావతి ప్రాంతంలో చొక్క నీరు లేదు. కావాలని చెప్పి వైసీపీ గతం గత ఐదు సంవత్సరాల్లో దుష్ప్రచారం చేశారు, అబద్ధాలు చెప్పారు, అభూత కల్పనలు చూపించారు, అన్ని అబద్ధాలు చెప్పి మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. ఆ రోజున అధికారంలోకి వచ్చినా కూడా అదే అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు. ఈ రోజున ఈ ప్రాంతంలో కేవలం ఇరవై గంటల్లో ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదుతో పాటు కృష్ణానదికి పదకొండున్నర లక్షల క్యూసెక్కులు వర వరద నీరు వచ్చింది. అయినా కానీ విజయవాడ మునిగిపోయింది, హైదరాబాద్ మునిగిపోయింది, లేకపోతే నెల్లూరు మునిగిపోయింది, ఒంగోలు మునిగిపోయింది, లేకపోతే ఏలూరు మునిగిపోయింది, ఖమ్మం, వరంగల్ అన్నీ వర్షం ఎక్కడైతే పడిందో అన్ని ప్రాంతాలు మునిగిపోయినాయి. అదేవిధంగా నందిగామ దగ్గర హైవే మీద రోడ్డు దాదాపు రెండు కిలోమీటర్ల పాటు నీళ్ళు నిలిచి అక్కడ కూడా బస్సులు రాకపోకలు రాలేకపోయినాయి. అదేవిధంగా కాజా టోల్ గేట్ దగ్గర కూడా వాహనాలు మరి అక్కడ కూడా నీళ్లు నిలిచి అక్కడ కూడా వాహనాలు రాలేకపోయినాయి. కానీ అమరావతి ప్రాంతంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో కానీ అమరావతి ప్రాంతంలో కానీ ఎక్కడా కూడా ఏ రోడ్డు కూడా బ్లాక్ కాలేదు, ఎక్కడా కూడా నీళ్లు చొక్క నీరు కూడా లేదు. ఈ ప్రభుత్వం కావ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలని ఆ రోజు అబద్ధం చెప్పి ఈ రోజు కూడా అన్ని అబద్ధాలు చెబుతుంది. ఆ రోజే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పిందండి, అమరావతి ప్రాంతానికి ఎన్ని తుఫాన్లు వచ్చినా ఎన్ని వరదలు వచ్చినా గత వంద సంవత్సరాల వాతావరణ పరిస్థితులు అంచనా వేసి మరి కృష్ణానదికి ఎన్ని లక్షల క్యూసెక్లు వరద నీరు వచ్చినా కానీ ఇంతవరకు ఎప్పుడూ ముంపునకు గురి కాలేదు, అమరావతి ముంపు ప్రాంతం కాదు అని ఆ రోజు గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే తీర్పిచ్చిందో ఈరోజు ఒకేసారి కృష్ణానదికి వరదతో పాటు ఇక్కడ ఇరవై ఇక్కడ ముప్పై సెంటీమీటర్ల వర్షం నమోదైంది. గతంలో ఎప్పుడు కూడా అక్కడ వరద వచ్చేటప్పుడు ఎప్పుడూ కూడా ఇక్కడ వర్షం పడలా. ఒకసారి వరద వచ్చేటప్పుడు ఇక్కడ వర్షాలు పడేవి కాదు, వర్షాలు పడ్డప్పుడు వరద వచ్చేది కాదు. కానీ ఈ రోజున ప్రకృతి అటు వరద రావటం ఇక్కడ వర్షం పడటం ఒకేసారి జరిగినా కానీ ఎక్కడా కూడా అమరావతిలో సుక్క నీరు లేదు. అమరావతిలో ఉన్న నీరంతా కూడా ఇక్కడ కొండవీటి వాగు, చిన్న చిన్న వాగులుంటే వాగుల్లోంచి గంటల వ్యవధిలోనే దాదాపు నాలుగైదు గంటల వ్యవధిలోనే మొత్తం కూడా ప్రకాశం బ్యారేజీ దగ్గరికి వెళ్ళి ప్రకాశం బ్యారేజీ దగ్గర పెద్ద పెద్ద మోటార్లు అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మోటార్లతో తోడి దాదాపు ఒక పది పదిహేను గంటల్లోనే నీళ్లు మొత్తం కూడా ఎత్తాడబోయటం జరిగింది. ఎక్కడా కూడా అమరావతి ప్రాంతంలో చొక్క నీరు నీళ్లు నిలవనేది లేదు. ఈరోజు మరి హైకోర్టు విధులు నిర్వర్తిస్తున్నారు, సచివాలయంలో విధులు నిర్వర్తిస్తున్నారు. మరి అదేవిధంగా శాసనసభ కానీ శాసన మండలిలో కానీ ఎక్కడా కూడా ఈ సుక్క నీరు లేదు. ఈరోజు అధికార యంత్రాంగం మొత్తం వెలగపూడి సచివాలయం నుంచే పనిచేస్తుంది. అదేవిధంగా న్యాయ వ్యవస్థ మొత్తం హైకోర్టులోనే పనిచేస్తుంది. ఇక్కడ మునిగిపోతే ఎలా వస్తారండి?
ఈరోజు ఎక్కడా కూడా సుక్క నీరు లేదు. మొత్తం మీరు డ్రోన్ కెమెరాలతో కూడా మీరు షూట్ చేసుకోండి. ఈరోజు అన్ని ఛానల్స్ కూడా చూపిస్తున్నాయి డ్రోన్ కెమెరాలు తిప్పి, ఎక్కడా కూడా అమరావతి ప్రాంతం ఎక్కడా మునిగిపోలేదు అని ఈరోజు స్పష్టంగా చూపించడం జరుగుతుంది. అయినా కానీ ఈ వైసీపీ వారు మరి వాళ్ళని ఈ రోజున జనం చీకొట్టారు. మీరు అసలు పనికిరారు, మీరు అబద్ధాలు చెప్పటం, అక్రమాలు చేయటం, అరాచక ప్రభుత్వం నడిపి ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మీరు అధికారంలో ఉండటానికి మీరు అర్హులు కారని చెప్పి వారిని పదకొండు సీట్లు ఇచ్చి తరిమి కొట్టినా కానీ ఇంకా కూడా ఇంకా అబద్ధాలు చెప్పి జనాన్ని ఏదో మాయ మాటలు చెప్పాలని చూస్తున్నారు. ఇది మాత్రం చాలా మీరు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అమరావతి రైతులు రైతులుగా ఎవడైనా సరే దమ్మున్నాడు, ఎవడైనా సరే మీ వైసీపీలో ఎవడైనా సరే మీకు అనుకూల ఛానల్ చేయని సరే దమ్ముంటే రాండి, మేము నుంచోని మీరు ఎక్కడ నీళ్ళు ఉన్నాయంటారో మీరు రాండి, మేము నుంచొని చూపిస్తాం ఎక్కడ నీళ్ళు లేవని. ఇరవై తొమ్మిది గ్రామాలు ఎక్కడా నీళ్ళు లేవని చెప్పి మేము నుంచొని చూపిస్తాం. అంతేగాని ఈ రకంగా అబద్ధాలు చెప్పి మీరు జనాన్ని ఇంకేదో మభ్య పెట్టాలని మాత్రం చూడొద్దు. నీళ్ళు ఎక్కడ ఉన్నాయంటే పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి, ఏడన్నా ఆడో ఇటు ఆడో ఇటు వాగులు ఉన్నాయి, వాగుల్లో నీళ్లు పోతా ఉన్నాయి, పోతా ఉన్నటువంటి నీళ్ళని మీరు చూపిస్తున్నారు. అదేవిధంగా ఆ రోజు ఇక్కడ సచివాలయానికి కానీ లేకపోతే హైకోర్టుకి కానీ దాదాపు ఒక ఇరవై ముప్పై అడుగుల లోతులోంచి అక్కడ టవర్లు అక్కడ అక్కడి నుంచి కింద కా బెడ్డేసి అక్కడ కాంక్రీట్ అక్కడి నుంచి పైకి లేపుకొద్దామని చెప్పి, లేకపోతే అన్న కలవర్టు వంతెనలు ఉంటే ఆ వంతెనలు భూమిలోంచి అక్కడ పిల్లర్లు పోసి అక్కడ బెడ్డేసి అక్కడ పైకి తీసుకొద్దామని అనుకునే లోపే ప్రభుత్వం మారింది. ఆ గుంటల్లో ఉన్నటువంటి ఆ గుంటలను పూడ్చకుండా, ఆ గుంటలకు బయలు చేయకుండా ఆ గుంటల్లో నీరు నింపి గత ఐదు సంవత్సరాల నుంచి ఆ నీరు నింపుతానే ఉన్నారు. అవి చూపించి అమరావతి ప్రాంతం మునిగిపోయింది అంటున్నారు. అది అమరావతి ప్రాంతం మునిగిపోవటం కాదు, మీరు కావాలని చెప్పి ఆడ రోజు బెడ్ కాంక్రీట్ వేసినటువంటి గుంటలు చూపించి నీళ్లు అంటున్నారు. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడైనా సరే మీరు సిగ్గు తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి, నిజాలు మాట్లాడండి, ప్రజలకి నిజాలు చెప్పండి. అంతేగాని ప్రజలకు అబద్ధాలు చెబితే ఎవరు కూడా ఇవాళ నమ్మే పరిస్థితి లేదు. ఈ రోజండి పదకొండున్నర లక్షల క్యూసెక్కులు వస్తా వస్తా నీరు వస్తుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక అదృష్టం, నారా చంద్రబాబు నాయుడు గారి రూపంలో ఒక అదృష్టం, ఆయన ముఖ్యమంత్రి కావడం ఒక అదృష్టం. లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తాన్ని ముంచేసేవాడు, రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేసేవాడు. ఈ రోజున మూడు లక్షల మందికి సహాయ చర్య సహాయ చర్యలు అందరూ కూడా మరి ముమ్మరంగా సహాయ చర్యలు చేస్తూ అందరూ కూడా భోజనాలు అందిస్తున్నారు. ఆడ పోలేని ఆడ డ్రోన్లతో భోజనాలు అందిస్తున్నారు, లేకపోతే హెలికాప్టర్లతో భోజనాలు అందిస్తున్నారు. అధికార యంత్రాంగం మొత్తాన్ని కూడా ఈ మూడు రోజుల నుంచి అప్రమత్తం చేసి వారందరిని కూడా వరద ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉండాల్సిందిగా, వాళ్ళ సహాయ చర్యలు చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడంతో పాటు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి మూడు గంటల దాకా మరి వరద ప్రాంతాల్లో తిరిగి నాలుగు గంటల దాకా సమీక్షలు జరిపి మరి ఈ రోజున ఎక్కడా కూడా వరద ముప్పు నుంచి మరి ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకుండా, ఎవరు కూడా భోజనానికి అలమటించకుండా ఆయన ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. అటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, అటువంటి ప్రభుత్వానికి సంఘీభావం తెలియజేయండి. పనిచేసే వాళ్ళకి ఇంకా కత్తి ఉత్సాహం వచ్చే విధంగా మీరు అందరూ కూడా కలిసికట్టుగా సా ఆయనకు కూడా సహకరించండి. అంతేగాని ఈ రకంగా దుష్ప్రచారం చేస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఇలా రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పడతారని చెప్పి కూడా ఈ వైసీపీ వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం.
అంటే ముఖ్యంగా ఒక ప్రముఖ ఛానల్లో కూడా ఈ అమరావతి విషయం మీద ఒక డిబేట్లు కూడా పెడతా ఉన్నారు. హైకోర్టు రోడ్లన్నీ మునిగిపోయినాయి అని చెప్పి, సచివాలయ రోడ్లన్నీ మునిగిపోయినాయి అని చెప్పి, సిడాక్స్ రోడ్లు మునిగిపోయినాయి అని చెప్పేసి డిబేట్లు పెట్టి మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఏమండి, ఎక్కడ కూడా హైకోర్టులో కనుక నీళ్లుండి హైకోర్టు మునిగిపోతే గౌరవ న్యాయమూర్తులు ఇరవై ఐదు మంది ఈ రోజున ఎలా వస్తారండి? గౌరవ న్యాయమూర్తులు ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడే విధులు నిర్వర్తిస్తున్నారు, ఇక్కడే న్యాయ ఇక్కడే తీర్పులు చెబుతున్నారు. అదేవిధంగా హైకోర్టుకు వచ్చే మరి వేల మంది వందల మంది ఉద్యోగస్తులు, అదేవిధంగా ఎన్నో వందల మంది లాయర్ ప్రముఖ లాయర్లు కూడా ప్రతిరోజు వస్తున్నారు. వందల సంఖ్యలో వాహనాలు వస్తున్నాయి, అక్కడ రోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సచివాలయం ఉంది, సచివాలయంలో అధికార యంత్రాంగం మొత్తం సచివాలయంలో ఉన్నారు. పరిపాలన అంతా కూడా సచివాలయం నుంచే జరుగుతుంది, ఎక్కడ సుఖ నీరు లేదు. కావాలని చెప్పి వాళ్ళు చెబుతున్నారు, మేమందరం వస్తాం, మీరు ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో వచ్చినా సరే అమరావతిలో నీళ్ళు లేవని చెప్పి మీకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళ ఛానల్కి అర్థమయ్యేటట్టు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం చెబుతున్నారు. అదేవిధంగా హైకోర్టుకు వచ్చే మరి వేల మంది వందల మంది ఉద్యోగస్తులు, అదేవిధంగా ఎన్నో వందల మంది లాయర్ ప్రముఖ లాయర్లు కూడా ప్రతిరోజు వస్తున్నారు. వందల సంఖ్యలో వాహనాలు వస్తున్నాయి, అక్కడ రోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా సచివాలయం ఉంది, సచివాలయంలో అధికార యంత్రాంగం మొత్తం సచివాలయంలో ఉన్నారు. పరిపాలన అంతా కూడా సచివాలయం నుంచే జరుగుతుంది, ఎక్కడ సుఖ నీరు లేదు. కావాలని చెప్పి వాళ్ళు చెబుతున్నారు, మేమందరం వస్తాం, మీరు ఎప్పుడు ఎక్కడ ఏ టైంలో వచ్చినా సరే అమరావతిలో నీళ్ళు లేవని చెప్పి మీకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళ ఛానల్కి అర్థమయ్యేటట్టు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.